నమస్తే. కోల్కతా ఆర్జీకర్ ఆసుపత్రిలో ట్రైనీ డాక్టర్ అత్యాచారం హత్య కేసులో మమతా బెనర్జీ సర్కార్పై మరోసారి సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. అత్యాచారం హత్య జరిగిన ట్రైనీ డాక్టర్ శవాన్ని శవ పరీక్షకు పంపే విషయంలో ప్రభుత్వం అనుసరించిన తీరుపై విస్మయం వ్యక్తం చేసింది. ఈ విషయంలో సిబిఐని మరోసారి తాజాగా దర్యాప్తు నివేదిక ఇవ్వాలని చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని జస్టిస్ జేబీ పార్దివాలా, జస్టిస్ మనోజ్ మిశ్రాలతో కూడిన త్రిసభ్య ధర్మాసనం ఆదేశాలు జారీ చేసింది. కోల్కతా ట్రైనీ డాక్టర్ ఘటనపై విచారణ జరుపుతున్న సుప్రీంకోర్టు ధర్మాసనానికి సిబిఐ స్టేటస్ రిపోర్ట్ను సమర్పించింది. ఇందులో తమకు ఎదురైన అడ్డంకుల్ని సైతం పేర్కొంది. దీనిపై స్పందించిన సుప్రీం ధర్మాసనం పశ్చిమ బెంగాల్ ప్రభుత్వంపై ప్రశ్నల వర్షం కురిపించింది. అసలు మృతదేహానికి అధికారిక అనుమతి లేకుండా శవ పరీక్ష ఎలా చేశారని ప్రశ్నించింది. అంతేకాదు, చలాన్ లేకుండా పోస్టుమార్టానికి డెడ్ బాడీని ఎలా అప్పగించారని నిలదీసింది. దీనిపై స్పందించిన సిబిఐ అసలు చలాన్ లేకుండా డెడ్ బాడీని వైద్యులు కూడా తీసుకోరని, తమ దర్యాప్తులో ఎలాంటి చలాన్ తమకు దొరకలేదని తెలిపింది. ఘటన జరిగిన 14 గంటల తరువాత ఎఫ్ఐఆర్ ఎందుకు నమోదు చేయాల్సి వచ్చిందో చెప్పాలని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. మృతదేహం లభ్యమైనప్పటి నుంచి పోస్టుమార్టం వరకు చోటు చేసుకున్న ప్రతి అంశంపై లోతుగా దర్యాప్తు చేయాలని సిబిఐని సుప్రీం ధర్మాసనం ఆదేశించింది. మరోవైపు ఈ మొత్తం ప్రక్రియ వీడియో తీశారా లేదా అని బెంగాల్ ప్రభుత్వం తరపున హాజరైన సీనియర్ న్యాయవాది కపిల్ సిబల్ను అడిగింది. దీనికి సమాధానమిస్తూ అంతా వీడియో తీశారని తెలిపారు. అలాగే బెంగాల్ ప్రభుత్వం ఆర్జీకర్ ఆస్పత్రి వద్ద బందోబస్తుకు పంపిన సిఐఎస్ఎఫ్ బలగాలకు సహకరించడం లేదని కేంద్రం ఆరోపించింది. దీంతో కేంద్రం, బెంగాల్ ప్రభుత్వం మాట్లాడుకుని ఈ సమస్య పరిష్కరించుకోవాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. అలాగే వైద్యుల సమ్మెలో ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా 23 మంది రోగులు మరణించారని ప్రభుత్వం చేసిన విజ్ఞప్తిపై రెసిడెంట్ వైద్యులందరూ 10వ తారీఖు సాయంత్రం 5 గంటలలోపు విధుల్లోకి చేరాలని, లేకపోతే క్రమశిక్షణా చర్యలకు సిద్ధంగా ఉండాలని సుప్రీంకోర్టు హెచ్చరించింది. తదుపరి విచారణ ఈ నెల 17కి వాయిదా వేసింది. చూస్తూనే ఉండండి Bharatavarsha. నమస్తే, జై హింద్, జై భారత్.